బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు 407 లైవ్ ఎపిసోడ్లో అనంతబాయి మన్వంతరము అంటే ఏమిటి, ప్రస్తుతం మనము ఏ యొక్క యుగంలో మన్వంతరంలో ఉన్నాము, మరి ఈ యొక్క ప్రళయాలు ఎలా జరుగుతాయి, వాటి రహస్యాలు, దీని గురించి వివరణ ఈరోజు మనం తెలుగులో తెలుసుకుందాము. మీరు ఈ వీడియోని లాస్ట్ దాకా చూస్తూ ఉండండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు బాపూజీ తెలుగులో అనువాదం చేయించి అప్లోడ్ చేసే వీడియోలు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. అచ్చా, ఇక టాపిక్లోకి వెళ్తే, మన్వంతరము అంటే మనువు యొక్క రచన, మనువు యొక్క కాలం. ఇక్కడ 1000 చతుర్యుగాలు పూర్తవుతే ఒక మన్వంతరం అవుతుంది. ఇప్పుడు ప్రస్తుతం మనము ఈ యొక్క బ్రహ్మ యొక్క రెండవ పరార్థంలో 7వ మన్వంతరంలో ఉన్నాం. 6 మన్వంతరాలు పూర్తయినాయి. మన్వంతరంలో 71 చతుర్యుగాలు ఉంటాయి. చతుర్యుగము అంటే సత్యత్రేత ద్వాపర కలియుగాలు. ఈ 4 యుగాలు అవ్వటానికి 43,20,000 సంవత్సరాలు పూర్తవుతుంది. ఇప్పుడు 28వ చతుర్యుగం జరుగుతూ ఉంది. అనగా 27 చతుర్యుగాలు పూర్తయినాయి. 14 మన్వంతరాలు పూర్తయితే బ్రహ్మకు ఒక రోజు అవుతుంది. పగలు రాత్రి మొత్తం 28 చతుర్యుగాలు మన్వంతరాలు పూర్తవ్వాలి. అంటే 7 పూర్తయినాయి, ఇంకా 7 మిగిలినవి బ్రహ్మకు ఒక రోజుకి. అంటే బ్రహ్మ పగలు బ్రహ్మ రాత్రి అని ఏదైతే అంటారో, ప్రతి మన్వంతరం అయిపోయిన తర్వాత భూమిపైన అంశిక వినాశనం, పరివర్తన, ప్రళయం అవుతూ ఉంటుంది. దీనిలో వాతావరణం మార్పు, నాగరికత మార్పు, సివిలైజేషన్, దీన్నే నైమిత్తిక ప్రళయం అంటారు. ఇది స్థానిక స్థాయిలో జరిగే ఒక సృష్టి రీసెంట్ అన్నమాట. ప్రళయాలు 4 రకాలుగా ఉంటాయి. నిత్య ప్రళయం అంటే ప్రతిరోజు జరుగుతూ ఉంటుంది. రాత్రి పగలు, రాత్రి మనం గాఢ నిద్రలోకి వెళుతున్నాం, మళ్ళీ పొద్దున్నే లెగుస్తాం. ఆ సమయంలో శరీర జ్ఞానం పోతుంది. నిద్రపోయే సమయంలో ఒక చిన్న స్థాయిలో ఇది కూడా ప్రళయం అన్నట్టే రోజు మారుతుంది. మన బుద్ధి మరియు శరీరం మధ్య తాత్కాలికమైనటువంటి విరామం ఏర్పడుతుంది. ఉదయం మేల్కొంటే మళ్ళీ సృష్టిలోకి ఈ భూమి మీదకి మనం వచ్చినట్లు. ఇక దీన్నే నైమిత్తిక ప్రళయం అంటే ఒక మన్వంతరం పూర్తవ్వగానే ఇది మన్వంతర ప్రళయం జరుగుతూ ఉంటుంది. ప్రతి మన్వంతరం మారినప్పుడు మనువు మారుతాడు, అంటే మనువు సృష్టి మారుతుంది. భూమి మీద స్థితిగతులు మార్పు వస్తూ ఉంటాయి. ఇది స్థానిక ఖగోళ ప్రకారం, ఖగోళ శాస్త్రం ప్రకారం. ఇంకా ఈ యొక్క కాలుష్యం వాతావరణంలో మార్పు లాంటిది అనేది సంకేతము ఇస్తూ ఉంటారు. ప్రస్తుత ప్రళయం అంటే కల్పాంతం. 14 మన్వంతరాలు పూర్తయిన తర్వాత ఒక ప్రళయం జరుగుతుంది. అప్పుడు సూర్యుడు, చంద్రుడు, భూమి, గ్రహాలు, దేవలోకాలు, అసురలోకాలు అన్నీ కూడా లీనమైపోతాయి. ఇది బ్రహ్మ యొక్క పగలు పూర్తవుతుంది, రాత్రి స్టార్ట్ అవుతుంది అని చెప్తూ ఉంటారు. బ్రహ్మ నిద్రలోకి వెళ్ళిపోతాడు. మనం పగలంతా అయిపోగానే రాత్రి రావడంతో నిద్రపోతాం కదా, అలాగా. ఇది మహాప్రళయము, అతి ప్రళయము అంటే సమస్త బ్రహ్మాండము అంతమయ్యే సమయం. మహాకాల ప్రళయం అవుతుందా? మహాప్రళయం అవుతుంది. ఇక్కడ మరి గెలాక్సీలు, నక్షత్రాలు, ఆకాశము, వాయువు, అగ్ని, జలము, భూమి అన్నీ రీసెట్ అవుతూ ఉంటాయి. అంటే ఈ బ్రహ్మాండంలోది అన్నీ, అంటే ఈ బ్రహ్మాండం యొక్క వయసు బ్రహ్మకు 100 సంవత్సరాలు. అది పూర్తయితే బ్రహ్మాండం అంతమవుతుంది, లయ విలయం అవుతుంది, విలీనం అవుతుంది. పై స్థాయిలో అన్ని మహాబ్రహ్మాండాలు, దానికి పైన పరం మహాబ్రహ్మాండాలు కూడా లయమైపోతూ ఉంటాయి. మల్టీవర్స్ యొక్క సృష్టి రహస్యం. బాపూజీ జ్ఞానం ప్రకారం ఇది మూడోసారి సృష్టించబడినది. అంటే మల్టీవర్స్లో 2 సార్లు ఇముడ్చుకోవటం అనేది జరిగింది. సృష్టి లయం, మళ్ళీ సృష్టించటం, మహావిశ్వ పరివర్తన కాలం నడుస్తూ ఉంది. ఇది కేవలం ప్రళయకాలం కాదు, అయినా సృష్టి యొక్క స్పందన, వైబ్రేషన్స్ మార్పు జరుగుతూ ఉంది. అనగా ప్రతి అణువులోని వైబ్రేషన్ తిరిగి సెట్ అవుతుంది. వ్యక్త దృశ్యము, దృశ్య ప్రపంచం వ్యక్తం అంటే, అవ్యక్త ప్రపంచము అంటే అదృశ్య శక్తి, అదృశ్య ప్రపంచం. రెండూ కూడా కొత్త స్థాయిలో సర్దుబాటు అవుతూ ఉంటాయి. ఇది ఒక ఎనర్జీ రీసెట్. దాని ద్వారా బ్రహ్మాండం కొత్త రీతిలో పునర్జన్మ పొందుతూ ఉంటుంది. ప్రళయానికి ముందు ఆత్మల ప్రయాణం.
ప్రతి ప్రళయం సమయంలో కూడా ఆత్మలు వేరు వేరు స్థాయిలకు, లెవెల్లోకి వెళ్ళిపోతూ ఉంటూ ఉంటాయి. నిత్య ప్రళయంలో ఆత్మ శరీరం మరి సూక్ష్మ లోకాలకు వెళ్తుంది. అంటే ఆత్మ శరీరాన్ని వదిలేసి సూక్ష్మ లోకాలకు వెళ్తుంది. అనగా గాఢ నిద్రలో శాంతి స్థితిని అనుభవిస్తుంది, కాన్షియస్ లేకుండా అని. ఇక నైమిత్తిక ప్రకృతి అతి ప్రళయాలు ఉన్నత లోకాల్లోకి ఆత్మలు విశ్రాంతి లోపల గమనిస్తాయి. తర్వాత కొత్త సృష్టిలో కొత్త పాత్రలు మరలా పొందుతూ ఉంటాయి. బాపూజీ జ్ఞానం ప్రకారం ఇది నిరంతరం సాగరం లాంటి చక్రం. బ్రహ్మాండాలు లయమవుతాయి, కొత్తవి పుడతాయి. లైఫ్ ఇన్ మల్టీవర్స్ అనే పుస్తకంలో దీని గురించి వివరంగా ఇవ్వబడింది. అంతిమంగా ఇప్పుడు జరుగుతున్న సమయంలో మహావిశ్వ పరివర్తన కాలం, పవిత్రమైన శక్తులు కొత్త రూపంలో పనిచేయబోతూ ఉన్నాయి. ఇది విశ్వమంతటా సృష్టి యొక్క లాస్ట్ అధ్యాయంగా అవుతూ ఉంటుంది. ఇకపోతే మరి మనము గాఢ నిద్రలోకి వెళ్ళినప్పుడు మనకు ఏమి మజా వచ్చింది అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే అక్కడ పూర్తి శాంతి ఉంటుంది. అది స్వప్న స్థితి కాదు, పరం శాంతి స్థితి. శరీరంలోని కణాలు కూడా ఆ సమయంలో మత్తుగా అంటే మరామత్తు పనులు చేస్తూ ఉంటాయి. మత్తులో ఉంటాము మనం, సైలెంట్లో ఉంటాము. బాడీలోని ప్రతి కణము కూడా రిపేరింగ్ చేసుకుంటూ ఉంటుంది. మిగతా వ్యవస్థలు విశ్రాంతి తీసుకుంటాయి. అంటే గుండె కొట్టుకోవడం పనిచేస్తుంది, శ్వాస వ్యవస్థ పనిచేస్తుంది, జీర్ణ వ్యవస్థ పనిచేస్తూ ఉంటుంది. మరి అన్నీ ఉంటాయి లోపల, రక్త ప్రసారం జరుగుతూనే ఉంటుంది. లేకపోతే డెడ్ బాడీ అయిపోతుంది కదా. కళ్ళు మూసుకుంటాము, చెవులు పెద్దగా ఉపయోగపడదు, నోరు ఉపయోగపడదు, అలా అన్నమాట. అవి మాత్రం పనిచేయవు కొన్ని. ఈ కాళ్ళు చేతులు మనం పడుకుంటాం కాబట్టి అవి పనిచేయటం, నడవటం, తినటం, తాగటం అవి చేయవు అన్నమాట. కర్మేంద్రియాలు విశ్రాంతి తీసుకుంటాయి ఇవి. ఈ స్థితినే నిత్య ప్రళయం అంటారు. అంటే శరీరానికి మాత్రమే సంభవించే చక్రం ఇది, సృష్టికి కాదు అని ఇక్కడ మీరు అర్థం చేసుకోండి. ఆత్మ ఎక్కడికో వెళ్ళింది అని కాదు, ఆత్మ శరీరంలోనే ఉంటుంది. కొందరు అనుకుంటారు ఆత్మ రాత్రి బయటికి వెళ్ళిపోతుందని, కానీ కాదు. గాఢ నిద్ర అంటే కేవలం జ్ఞాన స్థితి మారిపోవటం, ఎరుకలేని స్థితి లేకుండా స్తబ్దంగా ఉండిపోతుంది. ఏదైతే సుడి తన జాలం తీసుకొని తిరిగి లోపలికి వెళ్ళిపోతుందో దానిలోనే బ్రహ్మ మన మైండ్ క్రియేషన్ సృష్టించి మళ్ళీ మనలోనే లయమవుతూ ఉంటాడు అని. ఆత్మ ఈ మానవ శరీరపు పంజరంలోనే ఉంటుంది. అది శరీరం తర్వాత అనగా మరణం తర్వాత మాత్రమే ఆత్మ శరీరం నుండి విడిపోతుంది. ఇక నైమిత్తిక ప్రళయం, ఇది రెండు మన్వంతరాల మధ్య జరిగే కాలాంతర పరివర్తన. ఈ సమయంలో భూమి, దేవ, మానవ నాగరికత పూర్తిగా మార్పు చెందుతూ ఉంటాయి. అంటే మనుషులు, దేవతలు, నాగరికత మారుతుంది. ఈ సమయంలో ఆత్మలు మహర్లోకంలోకి వెళ్ళిపోతాయి. జనలోకంలోకి, తపలోకంలోకి వంటి ఉన్నతమైన లోకాలకి చేరుతూ ఉంటాయి. భూలోక, భువర్లోక, స్వర్గలోకాలు ఈ మూడు లోకాలు కూడా పూర్తిగా సమాప్తం అయిపోతాయి. అంటే ఇక్కడ వరకు సమాప్తం అవుతుంది, మహర్లోకం నుండి ఉంటుంది. అందుకే ఆత్మలు అంతకన్నా పై స్థితిలోకి వెళ్ళిపోతాయి. అవి కూడా గొప్ప ఉన్నతమైన ఆత్మలు అయితే, అందరూ కానే కాదు. ఇలాగా పూర్తి కాకుండా ఉన్న తమ కర్మల వల్ల కొన్ని ఆత్మలు భూమి యొక్క సూక్ష్మ లోకాల్లో ఉంటూ ఉంటాయి. మరికొన్ని ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్న రుద్రలోకాలు, దేవలోకాలకు వెళ్తాయి. ఈ ఆత్మలు నశించవు, కేవలం లోకం మాత్రం మారుతుంది. ఇది శక్తిని రక్షించే ఒక మార్పు మాత్రమే. కల్ప ప్రళయం అనగా ప్రాకృతి ప్రళయం 14 మన్వంతరాలు పూర్తయ్యాక జరిగినటువంటి ఈ స్థాయి ప్రళయం సంభవిస్తుంది. సూర్యుడు, చంద్రుడు, గ్రహాలు, ఆకాశము, భూమి అన్నీ సముద్రంలో లీనమవుతాయి అన్నట్టు అన్నీ కూడా పవర్లో ఇమిడిపోతూ ఉంటాయి. ఈ సమయంలో ఆత్మలు తపోలోకం లేదా సత్యలోకం అంటే ఉన్నతమైన స్థాయిలోకి వెళ్ళిపోతూ ఉంటాయి. బ్రహ్మపురి వరకు కూడా సమాప్తం కావచ్చు. అంటే బ్రహ్మపురి వరకు అని. ఈ లోకాల్లో ప్రళయాలు లోనవుతూ ఉంటాయి. బ్రహ్మలోకం అంటే సత్యలోకం ఒకటే స్థలం. అక్కడ ఆత్మలు సత్వ స్వరూపంలో క్రియారహితంగా ఉంటూ ఉంటాయి. తత్వ స్వరూపంలో అది సీడ్ స్టేట్ లేదా బీజరూపీ అవస్థ, బీజరూపీ స్థితి అంటారు. బీజరూపీ స్థితి అంటే సృష్టి చేయని స్థితి. మానవ భాషలో చెప్పాలి అంటే నిద్రలో ఉన్నట్లు. మనం ఎలా నిద్రపోతే శరీరం పనిచేయదో అలాగే ఆత్మ బీజరూపీ స్థితికి వెళ్ళినప్పుడు క్రియాశక్తి నిలిపేస్తూ ఉంటుంది. కేవలం శాంతి మాత్రమే ఉంటుంది. బీజరూపీ స్థితిలోకి వెళ్ళటం అంటే సృష్టి సంకల్పం నుండి పూర్తిగా విముక్తి పొందటం. బాపూజీ చెప్తారు, ఇది కాలమాన రిపీట్ సమయం. ఇప్పుడు మహావిశ్వ పరివర్తన జరుగుతుంది. కొత్త విశ్వం రూపుదిద్దుకోవటానికి ఆత్మలు కూడా సిద్ధపడాలి అంటున్నారు. సృష్టి సంకల్పం విడిచే సమయంలో ఎవరన్నా అడిగారు, మనం ఏం చెయ్యాలి అని.
దీనికి సరైన జవాబు సులభమే, ఈజీ. కొత్త సృష్టి చేయాలనే సంకల్పం వద్దు. మనలో శక్తి మళ్ళీ ఉద్భవించినప్పుడు దాన్ని సృష్టి కర్మకు ఉపయోగించవద్దు. మహాత్ములు ఎలాగా కుటుంబ బంధనాల నుండి విముక్తి పొంది మరి తపస్సు చేసుకుంటూ ముక్తి కోసం సాధన చేస్తూ ఉంటారో, అలాగే మనం కూడా మళ్ళా మనము పూర్తిగా మన యొక్క స్వస్థానంలోకి, ఆత్మల మూల స్థానంలోకి వెళ్ళాలి అనేటువంటి స్థితి సంకల్పం ఉండాలి. నచికేత కథలో మనకు బాలుడు, 11 సంవత్సరాల బాలుడు యముడితోటి జరిగిన సంభాషణ మీరు విన్నారు. యముడు మరి నచికేతుడికి ఆత్మజ్ఞానము, జన్మ రహస్యాలు చెప్పమంటే ఆయన ఐశ్వర్యం కూడా ఆఫర్ చేసిన అతడు శాశ్వతమైన శాంతిని కోరుకున్నాడు. అదే నిజమైన స్థితి. ఆత్మ ఒక నిర్ణయం తీసుకుంటుంది, నేను ఇక కర్మ బంధనలో పడను. అదే శక్తి రిపీట్ అయ్యేటువంటి సమయం అన్నమాట. ఒకవేళ మన్వంతరాలు మారినా, భూమి అంతమైన ఆత్మలకు కొత్త సృష్టి చేయాలనే కోరిక రాకూడదు. ఎందుకంటే కొత్తగా మరి ఏమి సృష్టించినా అది మళ్ళా మరణ లోకంలోనే కదా ఉండేది. ఇంకా బంధనాలు పెంచుకోవటమే కదా. ఇంకా ప్రశాంతత, పరంశాంతి, శాంతి ఎక్కడ దొరుకుతుంది చెప్పండి? అందుకని మళ్ళా సృష్టించాలనే సంకల్పం విడనాడాలి. ఇంకా మానవుడి స్వభావమే ఏదైనా సంపద సంపాదించిన వెంటనే తపన మొదలవుతుంది. ఎప్పుడు కొత్త సంకల్పాలు చేస్తూ ఆందోళనలో జీవించడం తప్ప ప్రళయకాలంలోనే ఈ ఆలోచనలు రాకూడదు. ఆత్మలో శక్తి వచ్చినా దాన్ని సృష్టి వైపు మరలించకూడదు. ఎందుకంటే సృష్టి అంటేనే బంధనం. ఇల్లు, సంపత్తి, కుటుంబం, బాధ్యతలు ఇవన్నీ మరింత కట్టిపడేస్తాయి. అందుకే బాపూజీ చెప్తారు, పరం శాంతి మూల స్థితి అని, కార్యం కాదు, నిరాకారి విశ్రాంతి అని. పరం శాంతి స్థితి, బీజరూపీ స్థితి, ఆత్మ విశ్రాంతి తీసుకుంటుంది అని, సృష్టి శక్తిని నిలిపేస్తుంది. ఇది శాంతి, పరం శాంతి, బీజరూపీ స్థితి అని బాపూజీ పేర్కొన్నారు. ధ్యానవంతుడు ఎవరైతే జీవితంలో ఉంటారో వాళ్ళు ఇదే మరణాంతర శాంతి స్థితి అని అంటూ ఉంటారు. ఈ స్థితిలో జీవనం ఉన్నప్పుడు కూడా, జీవనం తర్వాత కూడా రెండు సందర్భాల్లోనూ పరం శాంతినే వాళ్ళు ఉంటూ ఉంటారు, పొందుతూ ఉంటారు. బాపూజీ దీన్నే జీవితానంతర శాంతి, మరణానంతర శాంతి అంటారు. మానసిక కలతలు మనం నియంత్రించకపోతే అవి ఎప్పటికీ తగ్గవు. కనుక మనసులో శాంతి సాధించటమే నిజమైన ప్రళయ సమయం. ప్రళయ సమయంలో రక్షణ. దేవతలు, భూత ప్రేతాలు కూడా తమ కుటుంబాలను పెంచుకుంటున్నాయని బాపూజీ చెప్పినప్పుడు ఆశ్చర్యంగా అనిపించింది. కానీ అదే మాయలోకపు స్వభావం. ప్రతి ప్రాణి తన జాతి కొనసాగించాలనే ఆలోచనలోనే ఉంటుంది. ఇదే భూమి యొక్క, భూలోకం యొక్క, మృత్యులోకం యొక్క తతంగం. ఎప్పుడూ కూడా మరి సృష్టి, పెంపకం, మరణం, తిరిగి సృష్టి. అందుకనే దీన్నే సృష్టి లయ విలయం అంటే లయము సృష్టించటం, మళ్ళా సృష్టించటం, ఇలా చక్రం నడుస్తూనే ఉంటుంది. ఇలాగా మరి ఈ బ్రహ్మాండంలో బ్రహ్మకు మరి అర్ధ పరార్థమైంది. రెండో పరార్థంలో కూడా 6 మన్వంతరాలు అయిపోయినాయి. ఏడవ మన్వంతరంలో 28వ చతుర్యుగం అని దీని యొక్క పరిణామం కూడా ఈ చక్రంలోని భాగమే అని చెప్తూ ఉన్నారు. బాపూజీ చెప్పిన ప్రకారం ప్రాకృతిక ప్రళయాలు జరుగుతున్నాయి. ఆత్మలు తమ అనుభవ చక్రంలో పూర్తి చేసుకొని పూర్తిగా నిశ్శబ్ద బీజరూపీ స్థితిలోకి వెళతారు. అదే ఆయన చెప్పిన పరం శాంతి యొక్క స్థితి. దీని గురించి ఇంకా వివరణ అనంతభాయ్ ఏం చెప్తారో మనం ముందు ముందు తెలుసుకుందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.